హలో నమస్తే, welcome to my channel Dhanekula Padma Tulasi. ఈరోజు బియ్యపిండి పెసరపప్పుతోటి మనం చెక్క పకోడీలు ఎలా చేయాలో చూద్దాం. దానికి ముందుగా ఒక కిలో బియ్యపిండికి ఒక వంద గ్రాములు శనగ పెసరపప్పు కడిగి నానబెట్టేసుకొని దాన్ని కుక్కర్లో వేసేసి ఉడకబెట్టేసుకోవాలి మెత్తగా. ఈ మనం ఎప్పుడు చెక్కలు చక్రాలు అవి చేసుకుంటాం కదా, అలాగే ఇలాగ బియ్యపిండిలో పెసరపప్పు ఉడకబెట్టేసి చేసినా కూడా చాలా బాగుంటాయి, చాలా రుచిగా కూడా ఉంటుంది. నువ్వులు అవన్నీ వేసుకుని తింటే మీరు కూడా ఇలా చేసుకోండి. మన నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం పెసరపప్పు మూడు విజిల్స్ వచ్చిందాక ఉడకబెట్టి ఉడికిన తర్వాత దాన్ని తీసి మెదిపేసి పక్కన పెట్టుకోవాలి. అది బియ్యపిండిలో మన ఈ ఉడికించిన పెసరపప్పు, దానికి తగ్గట్టుగా ఉప్పు, కారము, నువ్వులు అన్నీ వేసుకొని దాన్ని బాగా కలుపుకొని తర్వాత నీళ్ళు వేసి మనం చక్రాల పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలా కలిపేసుకోవాలన్నమాట. నువ్వులు వేస్తే దీంట్లో టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అలాగే మొన్న వైశాఖ మాసంలో అక్షయ తృతీయ రోజు చందనోత్సవం జరిగింది కదా, సింహాచలం చందనోత్సవం. ఆ రోజు సింహాచలంలో నా నరసింహస్వామికి నిజరూప దర్శనం ఉంటుంది. అంటే ఆ సంవత్సరంలో అన్ని రోజులు గంధంతో కప్పబడి ఉంటారు స్వామి. ఆ ఒక్కరోజు మటుకు గంధం ఒలిసి మనకి భక్తులకి నిజరూప దర్శనం కలిగిస్తారనమాట. అది చాలా బాగుంటుంది. మేము కూడా వెళ్ళామన్నమాట ఆ రోజు. ఆ రోజు చాలా దర్శనం చాలా బాగా జరిగింది, చాలా బాగుంది. మేము అక్కడ హరే కృష్ణ హరే రామ ద్వారా వాళ్ళ ద్వారా పానకం పంచామన్నమాట. అందరూ భక్తులు ఎండలో, ఆ రోజు మే నెల కదా, అది మే నెలలో అందరూ ఎండలో వస్తే పానకం ఇస్తే చాలా బాగా తాగారనమాట. అలాగే దేవస్థానం వాళ్ళు కూడా మంచినీళ్ళు, ఆ బస్సులు బాగా వేశారు, క్యూ లైన్లు అన్నీ బాగా ఏర్పాటు చేసి పందిళ్ళు అవన్నీ బాగా చేశారనమాట. ఈసారి మీరు కూడా ఎప్పుడైనా అలాగే అక్షయ తృతీయ రోజు చందనోత్సవానికి వెళ్ళండి, నిజరూప దర్శనం చాలా బాగుంటుంది, ఒకసారైనా చేసుకోవాలి. అలాగే ఇలా కలిపిన తర్వాత దాన్ని మనం నీళ్ళు వేసి కలుపుకొని చక్రాల పిండిలాగా కలిపేసి పక్కన పెట్టుకుని బాణీలో నూనె వేసి పెట్టుకోవాలి. అలాగే అక్షయ తృతీయ రోజు చార్ధామ్ యాత్ర కూడా మొదలవుతుంది. చార్ధామ్, కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి అవి కూడా అప్పుడే ఆరు నెలల్లో మూసేసి తర్వాత ఆరు నెలల తర్వాత అది ఓపెన్ చేస్తారనమాట. ఆ రోజే గంగోత్రి, యమునోత్రి అవి కూడా. అలాగే ఈ పిండి కలుపుకున్నాక మనం చక్రాల గిద్దలో పెట్టుకొని నూనె కాలిందేమో చూసుకొని దాంట్లో ప్లేటు చెక్క పకోడీలు గిద్ద ప్లేట్ ఉంటుందన్నమాట, అది పెట్టేసుకుని దాంట్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేపుకోవాలి. వేపుకుంటే అది ఎప్పుడైనా మనకి చక్రాలు చెక్కలే కాకుండా ఇలా కూడా దీంట్లో పెసరపప్పు వేస్తాము, నువ్వులు వేస్తాం కాబట్టి తినటానికి కూడా చాలా బాగుంటుంది, మెత్తగానే ఉంటాయి అన్నమాట. ఇలా కూడా మీరు చూడండి. అలాగే కేదార్నాథ్, బద్రీనాథ్ అయ్యి మనం ఓపెన్ చేసినప్పుడే తొందరగా అలా వర్షాలు పడకముందే వెళ్ళాలి, లేకపోతే వర్షాలు పడితే అక్కడ రోడ్లు కొండచర్యలు పడి వెళ్ళటానికి కూడా వీలుండదు. మళ్ళీ లేకపోతే తర్వాత ఆగస్టు నెలలో కానీ అప్పుడు కానీ వెళ్ళొచ్చు. కాకపోతే కొద్దిగా చలి ఎక్కువగా ఉంటుంది అక్కడ. ఆ చలిని తట్టుకునేటట్టు మనం అన్నీ జాగ్రత్త చేసుకుని వెళ్ళొచ్చు. ఎప్పుడైనా బద్రీనాథ్, గంగోత్రి, కేదార్నాథ్, యమునోత్రి అవి కూడా ఈ నాలుగు చార్ధామ్ యాత్ర చాలా బాగుంటుంది, ఎప్పుడైనా చూడొచ్చు అది. అలాగే ఈ చెక్క పకోడీలు మీరు పిల్లలకి స్నాక్స్, eveningsnacks లాగా అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగ పెసరపప్పు వేసుకుని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching my video. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.